Hi, hello, నమస్తే, welcome to my channel. ఈ వారం BB Jodi సీజన్ 2లో చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ అయితే ఉండబోతున్నాయి. ఇక లాస్ట్ వీక్ కూడా ఆల్మోస్ట్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అని గెస్ చేసి ఎలిమినేట్ అయిపోతారేమో అన్న టైంలో మన జడ్జెస్ అయితే బిగ్ ట్విస్ట్ అయితే ఇచ్చేసి నో ఎలిమినేషన్. సో ఈ వారం మాత్రమే నో ఎలిమినేషన్ అని చెప్పేశారు కదా. ఇక దాంతో సత్య అలాగే మన విశ్వ వాళ్ళైతే సేవ్ అయిపోయి హ్యాపీగా రిలాక్స్ అయిపోయారు. సో దాంతో చాలా అంటే చాలా పోటీగా అలాగే మనము లీస్ట్లో ఎందుకు ఉన్నాము అని నేహ, విశ్వ ఇద్దరు కూడా గట్టిగా ఫిక్స్ అయిపోయి ఇక ఈ వారం నుండి మన పర్ఫార్మెన్స్ని ఇంకా చూపిద్దాము అని వేరే లెవెల్లో అయితే అసలుకి బాహుబలి సినిమాలో నుంచి ఆ యొక్క ఆ సాంగ్ని వాళ్ళు పర్ఫార్మెన్స్ చేయడము, నిజంగా ఆ సాంగ్కి వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, ఆ డ్యాన్స్ మూవ్స్ కానివ్వండి, నిజంగా ఫిదా అయిపోయారు జడ్జెస్ మొత్తం కూడా. సో ఇది కదా మాకు కావాల్సింది, BB Jodi సీజన్ 2 అంటే ఇలా ఉండాలి కదా అని చెప్పేసి వాళ్ళిద్దరికి మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చేసి చాలా బాగా అప్రిషియేషన్ అయితే పొందుకున్నారు మన విశ్వ అలాగే నేహ. కాకపోతే ఇక్కడ కళ్యాణ్ అండ్ సత్య వీళ్ళిద్దరు మాత్రం ఏం జరుగుతుందో వీళ్ళిద్దరికీ తెలియట్లేదు. కానీ మొత్తానికి డ్యాన్స్ దగ్గరకు వచ్చేసరికి ఇద్దరి పర్ఫార్మెన్స్ ఎక్కడో లీస్ట్ అయిపోతూనే వస్తుంది. సో ఈ వారం కూడా అదే జరగబోతుంది. సో ఇక వీళ్ళ డ్యాన్స్ని అంతగా అప్రిషియేట్ చేయలేకపోయారు మన జడ్జెస్ అయితే. ఇక అలాగే వైల్డ్ కార్డ్లో వస్తున్న మన డేమాన్ అండ్ రీతు వీళ్ళిద్దరికి మాత్రం అప్రిషియేషన్ పీక్స్లో అయితే ఉన్నింది జడ్జెస్ దగ్గర నుంచి. కానీ మన కంటెస్టెంట్స్ దగ్గరకు వచ్చేసరికి వీళ్ళు మార్క్స్లో కొద్దిగా అటు ఇటు అయితే చేసేసారు. ఎందుకంటే కాంపిటీషన్ కదా, అన్ని మార్క్స్ ఎక్కువ మార్క్స్ వీళ్ళకి ఇచ్చేస్తే మనం లీస్ట్లో పడిపోతామని కొంతమంది స్ట్రాటజీస్ వాడుతున్నారు. కాకపోతే వీళ్ళకి అర్థం కానిది ఏంటంటే వాళ్ళకి లీస్ట్ ఇస్తే లీస్ట్ మార్క్స్ ఇస్తే మరి వీళ్ళకు కూడా లీస్ట్ మార్క్సే ఇస్తారు కదా, ఏదో ఒక చిన్న కారణం చెప్పైనా కానీ. ఇక స్ట్రాటజీలు అనేవి మంచిదే, కాకపోతే ప్రతిదాన్ని స్ట్రాటజీ లాగా కాకుండా వాళ్ళు కష్టపడిన దానికి వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ కొంచెం మంచిగా ఇచ్చుంటే, అది కూడా స్టార్టింగే కాబట్టి మరి నైని పావని వాళ్ళు 4 ఇవ్వడం అనేది చాలా అంటే చాలా వండరింగ్గా అనిపించింది ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే డ్యాన్స్ ఆ సాంగ్కి తగ్గట్టు చేస్తేనే బాగుంటుంది. సో ఇక వాళ్ళు తీసుకున్నదే రొమాంటిక్ సాంగ్, ఎందుకంటే వాళ్ళ కెమిస్ట్రీని చూపించాలని ఫస్ట్ వాళ్ళు అనుకున్నారు. సో మొత్తం డ్యాన్సే కాకుండా వాళ్ళ కెమిస్ట్రీ, డ్యాన్స్ మూవ్స్ అన్నిటినీ మిక్స్ చేసి ఒక పర్ఫార్మెన్స్ స్టార్టింగ్ అయితే చేసేసారు కదా. సో వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ కొద్దిగా ఒక 6 లేదంటే 7 ఇచ్చినా కానీ ఓకే, ఎందుకంటే ఫస్టే కాబట్టి. బట్ నైని వాళ్ళైతే 4 మార్క్స్ ఇవ్వడం చాలా అంటే వండరింగ్గా అనిపించింది. బట్ చూద్దాం ఇంకా రిమైనింగ్ కంటెస్టెంట్స్ ఎలా ఇచ్చేసారో. ఇక దీంతో ఏం చేశారు, మన బిగ్ బాస్ సారీ మన బీబీ జోడీలో ఈసారి జరగబోయే ట్విస్ట్ ఏంటంటే మన పవర్ అస్త్రా వచ్చేసి చైతు వాళ్ళ దగ్గర, నైని పావని వాళ్ళ దగ్గర, ఇద్దరి దగ్గర ఉంది. మిగిలిన అమర్ వాళ్ళు అలాగే ఇంకా సత్య వాళ్ళ దగ్గర పవర్ అస్త్ర అయితే లేదు కదా. ఇక చైతు వాళ్ళ దగ్గర నుంచి, నైని వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళిద్దరిలో నుంచి ఒకరిని సెలెక్ట్ చేసుకోండి, వాళ్ళతో మీరు ఒక గేమ్ ఆడాలి, వాళ్ళ పవర్ అస్త్రాన్ని మీరు పొందుకుంటారనో లేకపోతే దాంతో ఏదో ఒక యూజ్ ఉంటుందని మన గేమ్ అయితే పెట్టేశారు. ఇక ఒక చెయ్యి వెనక పెట్టుకొని ఒక చేత్తో మాత్రమే ఈ కార్డ్స్తో ఆ యొక్క టవర్ లాంటిది చేయాలన్నమాట. ఇక నాకు తెలిసినంత వరకు ప్రోమో ప్రకారము మేబీ నైని పావని వాళ్ళు గెలిచినట్టున్నారు, రీతు వాళ్ళు ఓడిపోయారో ఏంటో. సో కాబట్టి వీళ్ళకి ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి ఒకరితో డ్యాన్స్ అంటే ఫేస్ ఆఫ్ చేసి ఆ ఛాన్స్ అని నేను చెప్పను, ఎందుకంటే ఫస్ట్ రావడంతోనే ఫేస్ ఆఫ్లోకి వెళ్ళారంటే నిజంగా అది కొంచెం డేంజర్ అనే చెప్పాలి. సో ఇక వీళ్ళు ఎవరితో వెళ్ళారు? చైతు వాళ్ళతో. ఎందుకంటే చైతు వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మధ్యలోనే ఆగిపోవడం జరుగుతుంది సో ఈ వారం. సో కాబట్టి అది పెద్ద ట్విస్ట్ అనే చెప్పాలి, పెద్ద మిస్టేక్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిస్టేక్ అంటే డ్రెస్సెస్ అనేటివి ఎక్కడైనా కానీ మనం లైవ్లో పర్ఫార్మ్ చేసేటప్పుడు మనకి ఎలాంటి కన్వీనియంట్గా ఉంటే అలాంటి బట్టల్ని స్టిచ్ చేసుకోమని ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు. ఇక్కడ కీర్తి డ్రెస్ ఏదో కొంచెం జిప్పో ఏదో సంథింగ్ ఎనుకో బ్యాక్ అయితే కొద్దిగా ఇబ్బంది జరిగిందని మధ్యలోనే ఆపేశారు. ఇక దాంతో జడ్జెస్ వచ్చేసరికి లేదు మేము ఇంకొక ఛాన్స్ ఇవ్వము అని చెప్పేసరికి ఇక పర్ఫార్మెన్స్ మధ్యలోనే ఆగిపోతుంది. కాబట్టి లీస్ట్ అయితే వీళ్ళు వచ్చేసారనమాట. అందువల్ల ఈసారి ఏం చేశారు, వైల్డ్ కార్డ్ని రప్పించారు కాబట్టి ఫస్ట్ దానికే వీళ్ళకి వీళ్ళకి మధ్య పోటీ మేబీ డేమాన్ వాళ్ళకి అలాగే చైతు వాళ్ళకి పెట్టినట్టున్నారు. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళు పవరస్త్రాన్ని ఉపయోగించి వీళ్ళు ఫేస్ ఆఫ్కి వెళ్లకుండా చైతు అలాగే కీర్తి వీళ్ళు పక్క రోజు సండే రోజు ధనరాజుని భానుని వాళ్ళిద్దరిని ఫేస్ ఆఫ్కి పంపించారంట. అంటే ఇప్పుడు ఫేస్ ఆఫ్ ఎవరికి జరగబోతుంది? ధనరాజ్ భానుకి అలాగే డేమాన్ పవన్ అలాగే మన రీతుకి వీళ్ళకి మధ్య ఫేస్ ఆఫ్ జరగబోతుందంట. అంటే వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఎలిమినేషన్లోకి వస్తారు. సో చూడండి ఎలాంటి ట్విస్టులు జరుగుతున్నాయో. వీళ్ళకి రావాల్సిన దాన్ని పాపం వాళ్ళకి ఇచ్చేశారు. సో కానీ ధనరాజ్ వాళ్ళు చాలా బాగా చేయడం కానీ డ్యాన్స్ మూమెంట్స్ కానివ్వండి కష్టపడుతూ ఉన్నారు. సో వాళ్ళు లాస్ట్ టైం గోల్డెన్ రోజ్ కూడా సంపాదించి గోల్డ్ సీట్లో అయితే అదే ఆ సోఫాలో అయితే కూర్చున్నారు. బట్ ఇప్పుడు ట్విస్ట్, ఇంకొక ట్విస్ట్ ఏంటంటే నాకు తెలిసినంత వరకు వాళ్ళ దగ్గర కూడా ఒకటి ఉండాలి పవరస్త్ర. ఇక్కడ ఎవరో పవరస్త్ర ఉపయోగిస్తారో అని తెలియదు కానీ మొత్తానికి ఇక్కడ కూడా ఎలిమినేషన్ జరగకుండా అయితే ఆపేశారంట. సో కాబట్టి ఇద్దరు కూడా సేఫ్లోనే ఉంటున్నారు. సో ఇక నెక్స్ట్ వీక్, ఈ వీక్ కాకుండా ఆ నెక్స్ట్ వీక్ మాత్రం కంపల్సరీ ఒక ఎలిమినేషన్ అయితే జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు శ్రీ సత్య అర్జున్ అయితే ఎలిమినేట్ అయితే అయిపోతారు. ఎందుకంటే ఇక మణికంఠ అలాగే ప్రియాంక సింగ్ కూడా కొద్దిగా లీస్ట్ మార్క్స్ వస్తున్నప్పటికీ కానీ కష్టపడుతూనే ఉన్నారు. బట్ వీళ్ళిద్దరూ చేసే పొటెన్షియల్ ఉన్నప్పటికీ కూడా ఎందుకో ఎక్కడో స్టక్ అయిపోతున్నారని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ అయితే చేసేసేయండి. అలాగే ఈ వారం మాత్రము ప్రతి ఒక్కరి పర్ఫార్మెన్సెస్ పీక్స్లో ఉంటాయండి. ఇక అమర్ అండ్ నైనిక మళ్ళీ గోల్డ్ రోజ్ని సంపాదించుకున్నారు. వీళ్ళు మాత్రం కంటిన్యూగా ఆ గోల్డ్ సీట్లోనే స్థిరపడిపోయేటట్టున్నారు. బట్ డేమాన్ అండ్ రీతు వచ్చారు కాబట్టి ఏమైనా మార్పు జరగచ్చా, లేదంటే నేహా విశ్వ ఇంకా మంచి పర్ఫార్మెన్సెస్ ఇస్తూ మరి ఆ సీట్ని సంపాదించుకుంటారా? బట్ మొత్తానికి మాత్రం మళ్ళీ గోల్డ్ రోజ్ని సంపాదించుకునేది మన 3 వారాల నుండి ఈ వారం కూడా మన అమర్ అండ్ నైనికానే గోల్డ్ రోజ్ని సంపాదించుకుంటారు శ్రీదేవి గారి చేతుల మీదుగా. అంటే 3 వీక్స్ నుంచి వాళ్ళకే వస్తూ ఉంది. బట్ నేహా వాళ్ళు ఇంత బాగా పర్ఫామ్ చేసినా ఎందుకు ఆ గోల్డ్ రోజ్ని తీసుకోలేదో అనేది చూడాల్సి ఉంది. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఏమన్నా అయ్యాయా, లేదంటే ఇంకా వీళ్ళకంటే అమర్ వాళ్ళు ఇంకా బాగా పర్ఫామ్ చేశారా? వీళ్ళు పర్ఫామ్ చేసిన దాంట్లో ఏంటంటే చాలా కలర్స్ శారీస్ని కలర్స్ మారుస్తూ చాలా వెరైటీగా చేశారు. ఇది లాస్ట్ సీజన్లో నీతోనే డ్యాన్స్లో మన అఖిల్ అలాగే మన తేజు వీళ్ళు కూడా చేశారు. సో అలాంటి పర్ఫార్మెన్సెస్ అయితే వీళ్ళు ఇస్తున్నారనమాట. ప్రతి ఒక్కరు కూడా అండి వాళ్ళదైన బెస్ట్లో ఈసారి అందరూ పర్ఫామ్ చేసేదానికి. ఇక నైనిక సాయి కూడా చాలా కష్టపడి ఈసారి మంచి డ్యాన్స్ అయితే వేస్తారు. ఇక వీళ్ళకి కూడా మంచి అప్రిషియేషన్ వచ్చింది. అలాగే వీళ్ళతో ఒక పెళ్ళైన జంట కొత్తగా ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ మధ్యలో వాళ్ళు క్యూట్గా రొమాన్స్ చేస్తున్నప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే ఎలా అవుతుంది అనే దాని మీద యాక్ట్ చేయమనగానే ఇక మన సాయి అయితే జీవిచ్చేస్తాడనే చెప్పాలి. ఇక మన ఫ్రెండ్గా ఎవరు, మన ప్రదీప్ గారు అయితే వస్తారు వీళ్ళ మధ్య చిచ్చు పెట్టడానికి. ఇలా చాలా ఫన్నీ ఫన్నీగా చాలా మంచి మంచి ఎంటర్టైన్మెంట్తో ఓన్లీ డ్యాన్స్ మాత్రమే కాకుండా మేము ఎంటర్టైన్మెంట్ కూడా ఇస్తామన్నట్టుగా వీళ్ళైతే సూపర్గా డ్యాన్సెస్ ప్లస్ తగాదాలు ప్లస్ ఎంటర్టైన్మెంట్ అన్నీ కలిపి ఈ బీబీ జోడీలో అయితే ఉండబోతున్నాయి. మరి ఇంకొక వైల్డ్ కార్డ్ అనేది ఎప్పుడు వస్తుందో తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే డేమాన్ అండ్ రీతు పర్ఫార్మెన్సెస్ అయితే ఈ వారం మనం చూడొచ్చు. అలాగే గొడవలు చూడొచ్చు, అలాగే ఎంటర్టైన్మెంట్ కూడా చూడొచ్చు. ప్రతి ఒక్కటి ఈ వారం అయితే ఉండబోతుంది. ఇప్పటి వరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక మీదట మాత్రం హ్యాపీగా చూడండి, ఎంజాయ్ చేయండి. అలాగే మీతో పాటు నేను కూడా ఎంజాయ్ చేస్తాను. నిజంగా ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే నాకు తెలిసిన ప్రతి అప్డేట్ని మీకు ముందుగానే ఇచ్చేదానికి నేనైతే ట్రై చేస్తూనే ఉంటాను. Please subscribe my channel.